సంసారం ఒక సాగరం పార్ట్ ఫిఫ్టీ సెవెన్ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. జగపతి వాళ్లకు వెనక వైపు సుందరం, సుబ్బలక్ష్మి కూడా కూర్చున్నారు. జగదీష్ బోన్లోకి వచ్చాడు. వేణుమాధవ్ గారు వాదించడం మొదలుపెట్టారు. నా క్లయింట్ జగపతిరాజు సంఘంలో పెద్ద పేరున్న మనిషి. ఆయనకు తల్లిదండ్రులు ఇచ్చినవి కానీ మరి ఎవరు ఇచ్చినవి కానీ ఆస్తులు లేవు. తనకు తానే స్వయంగా తన కాళ్ళపై తాను నిలబడి కష్టపడి సంపాదించుకున్నారు. ఆ కష్టంలో ఎంతో త్యాగం, ఎందరో అభాగ్యులకు తన ఆయన సహాయ సహకారాలు అందిస్తారు, గుప్తదానాలు చేస్తారు. అటువంటి వ్యక్తి మీద కారణం లేకుండా, ముఖ పరిచయం కూడా లేకుండా కత్తిపోట్లతో దాడి జరిపాడు. కరుడుగట్టిన మనస్తత్వం కలిగిన ఈ యువకుడు జగదీష్ చేసిన తప్పు వల్ల జగపతిరాజు గారి కుటుంబం అంతా వేదన పడిపోయారు. చావు బతుకు దాకా వెళ్ళి భగవంతుని దయ వల్ల బతికారు అని చెబుతున్న వేణుమాధవ్తో మీరు ప్రశ్నించడం మొదలు పెట్టండి అని చెప్పారు జడ్జి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మీ పేరు అంటూ వాదన మొదలుపెట్టారు వేణుమాధవ్. జగపతిరాజు గారిని కత్తితో బలంగా అన్ని పోట్లు పడవలసిన అంత కక్ష మీకు ఎలా వచ్చింది అన్న ప్రశ్నకు జగదీష్ కోపంగా జగపతి వైపు చూశాడు. సంఘంలో పెద్ద మనుషులకు ఈ కోర్టులో ఈ సమాజం అంతా సహాయంగా ఉంటుంది. నాలాంటి నిర్భాగ్యుల గురించి పట్టించుకునేవారు ఎవరుంటారు? నా పుట్టుకకు కారణమైన వాడు జగపతి రాజు. డిఎన్ఏ టెస్టులు ఏమీ లేకుండానే ముమ్మూర్తుల దేవుడు అతనిలా పుట్టించారు నన్ను. దానికి మీ దగ్గర ప్రశ్నలు ఉండవు అంటూ నవ్వాడు జగదీష్. జగదీష్ చెప్పిన మాటకు నిజమే ఆ మాట అని అందరూ కోర్టులు అనుకోవడం జగపతి, శేషగిరి అందరూ విన్నారు. సుబ్బలక్ష్మి, సుందరం నవ్వుకోవడం శ్రీకాంత్ గమనించాడు. ఈ విషయం పెద్ద గొప్పది కాదు. ప్రపంచంలో పోలికలు ఏడుగురికి ఉంటాయట ఒకేలాగా. అలా అడ్డు పెట్టుకొని మీరు నాటకం ఆడవచ్చుగా అన్నారు వేణుమాధవ్. నాకు తెలుసు మీలాంటి పెద్దలు నాలాంటి వారి మాటలు నమ్మరు అని అని తన మనసులో మాటలు చెప్పడం మొదలుపెట్టాడు జగదీష్. మా అమ్మ వ్యాధిగ్రస్తుడైన మా నాన్నతో సంసారాన్ని ఎంతో ఒద్దికగా చేసుకుంటుంది. అతనితో ఎన్నో సంవత్సరాలుగా సుఖం కూడా ఎరగదు. సేవ చేయడమే ఆమె గొప్పతనం. తనే కష్టపడి మా నాన్నకు వైద్యం చేయిస్తూ ఉంది. ఒకరోజు బలవంతంగా ఈ జగపతిరాజు మా అమ్మను బలాత్కరించాడు. అది కల్లారా చూసిన మా నాన్న భరించలేక కొన్నాళ్ళు మరింత వ్యాధిగ్రస్తులు అయ్యారు. తరువాత ఈ జగపతి కారణంగా అమాయకురాలైన మా అమ్మ గర్భవతి అయింది. మంచంలో ఉండి నేనేమీ పనికిరాని వాడిని కాదా, ఈ బిడ్డకు తండ్రి ఎవరు అంటే ఏం చెప్తావు సుబ్బలక్ష్మి అంటూ ఎంతో బాధపడ్డారట. అమ్మ బాధను, అమ్మ నరకాన్ని చూడలేక నాన్న దగ్గర పెట్టుకొని తిండి తినక ఇష్టం లేని బిడ్డను మోస్తున్న అమ్మని చూడలేక నరకం పడేవారట అని చెబుతూ ఆగిన జగదీష్ వైపు చూసి చెప్పండి అన్నాడు వేణుమాధవ్. ఆ దిగులుతో అసలే రోగగ్రస్తులైన ఆయన చనిపోతూ సుందరానికి అమ్మను పెళ్లి చేసుకోమని వేడుకని ఒట్టు వేయించుకొని వారందరికీ పెళ్లి వారిద్దరికీ పెళ్లి చేశారట. ఆ తర్వాత నాన్నగారు మరణించడం, భర్త చేతకాని వాడు, పెళ్లి ఎప్పుడు చేసుకున్నావు, బిడ్డ ఎవరి బిడ్డ అంటూ ఆ పల్లెటూరులో అందరూ అమ్మను కాకుల్లా పొడుస్తుంటే సుందరంతో వచ్చేసింది. కానీ వారిద్దరికీ పెళ్లి జరిగిందని తెలియని ఈ లోకం ఇద్దరూ లేచి వెళ్ళిపోయారు అని పుకార్లు పుట్టించింది ఊరంతా. ఆ తర్వాత ఈ జగపతి చేసిన దుర్మార్గం వల్ల నేను పుట్టాను అన్న కక్షతో అమ్మ నన్ను చాలా బాధ పెట్టేది. తల్లి కడుపున పుట్టిన నేను కూడా సవతి తల్లి దగ్గర పడే కష్టాలు పడ్డాను. దీనంతటికీ కారణం ఈ జగపతి రాజు. పెళ్లి చేసుకుని పిల్లల్ని కని హాయిగా ఉన్నారు. అనుక్షణం చిన్నతనం నుండి నానా నరకాలు పడ్డాను. అమ్మ నాకు ఇతని మీద కక్షతో వాతలు పెట్టేది. తల పగల కొట్టింది ఒకరోజు కోపంతో. సుందరానికి నేను ఏమీ కాను కాబట్టి అతను కూడా నన్ను విపరీతంగా హింసించేవాడు. అనుక్షణం నరకంతో సరిపోయింది నా జీవితం. పేదల కష్టాలు తెలుసుకొని వారి కష్టాలు తీరుస్తూ కష్టపడుతూ ఎన్నో ఇక్కట్ల పాలు అయ్యాను. దీనంతటికీ కారణం ఇతను చేసిన దుర్మార్గం. అటు కన్న తల్లికి నా మీద ప్రేమ లేకుండా పోయింది. ఇటు పెంచిన తండ్రి తండ్రి కాలేకపోయాడు. నా దృష్టిలో ఎప్పుడూ ఒంటరిగానే బతికాను అని చెబుతున్న జగదీష్ మాటలకు జగపతిరాజు, శేషగిరి, శ్రీకాంత్ అందరూ కూడా ఆశ్చర్యపోయారు. చాలా బాగా చెప్తున్నాడు మీ నీ కొడుకు అంటున్న సుందరం మాటలు సుబ్బలక్ష్మి వెకిలి నవ్వులు వినిపించి తల కూడా ఎత్తలేదు జగపతి. కోర్టులో ఏం జరుగుతుందో అంటూ బాధగా అడిగింది జాహ్నవి. ఏమో, అయినా జగపతికి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఇబ్బంది వచ్చే వీలు అసలైతే లేదు అన్నది వరలక్ష్మి గారు. ఏం అడుగుతారు బాబాయిని అన్నది సునీత. సావిత్రి గారు మాట్లాడుతూ చెయ్యని కొన్ని తప్పులు మీద వేస్తారు, మరి ఏం జరుగుతుందో, తప్పు చేసి తెలివిగా మనం కేసు పెట్టేలోకి వాళ్ళే కేసు పెట్టారంట శ్రీకాంత్ చెప్తున్నారు అన్నది సావిత్రి. అదేమిటి పొడిచింది జగదీష్ కదా అన్నది జాహ్నవి. అవును, ఏదో ఆశించి చేస్తున్నారు ఇదంతా అంటూ చెప్పింది వరలక్ష్మి. యువరాజ్కి ఆదిత్య ఫోన్ చేశాడు. భయపడాల్సిందేమీ లేదు తమ్ముడు, అంతా మనకు అనుకూలంగానే జరుగుతుంది. శ్రీకాంత్ అంకుల్ చెప్పారు, మనం బాధపడాల్సిన అవసరమే లేదు. అన్నీ మనకు కావాల్సిన సాక్ష్యాలు మన దగ్గర ఉన్నాయి. మొదట అసలు వాళ్ళు ఏం చెప్తారు ఏంటి అన్నీ ఏమి ఎరగనట్లుగా వినాలి. ఆ తర్వాత మనం వారు చెప్పిన దాన్ని బట్టి నిర్ణయించుకోవాలి అని చెప్పుకున్నారట. ఇబ్బంది లేదురా అని చెప్పాడు ధైర్యం ఆదిత్య. కాలేజ్ నుండి ఖాళీ ఉండేసరికి ఫోన్ చేశాడు తరుణ్. యువరాజ్కి ఏం జరిగిందంట అన్నయ్య అంటూ ఇప్పుడు ఏమీ ఫోన్ చేయొద్దన్నారు, బయటకు వచ్చాక వాళ్ళు చేస్తారట అని చెప్పాడు యువరాజ్. మైథిలి భగవంతుడిని ప్రార్థిస్తూ నాన్నగారు పెద్ద గండం నుంచి తప్పించుకున్నారు, ఇప్పుడు లేనిపోని బాధలు ఏమైనా వస్తాయో తెలియదు. ఒకవేళ వాడికి ఆస్తి కావాలంటే సగమైనా ఇవ్వచ్చు, ఏమవుతుంది, అందరి క్షేమం కన్నా ఆస్తి ముఖ్యం కాదు కదా అని ఆలోచిస్తూ ఉన్నది. జాహ్నవితో అందరితో మాట్లాడింది మైథిలి. జాహ్నవికి భయపడొద్దమ్మా, అన్నీ మంచి జరుగుతాయని చెప్పింది మైథిలి. జగదీష్, నాకు మీ అమ్మగారి ప్రవర్తన చూస్తుంటే చాలా తేడాగా కనిపిస్తుంది. కడుపున కన్న బిడ్డను అంత హింసించడం అనేది ఏ తల్లి చేయలేని పని. పైగా తను ఇంకొకరితో పారిపోయి అదే సుందరం అతను కూడా మిమ్మల్ని హింసిస్తుంటే అలా చూస్తూ ఆనందించడం తల్లి లక్షణంలోకి రాదు అన్నారు వేణుమాధవ్ గారు జగదీష్ వైపు చూస్తూ. ఇంతలో జగదీష్ వైపు వాదించడానికి పెట్టుకున్న లాయర్ మాలిని పైకి లేచి తల్లి పాత్రకు ఆమె కరెక్ట్ కాదు అని మీరు వాదించడం మీ వాదన కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నాను అన్నది మాలిని వెటకారంగా వేణుమాధవ్ వైపు చూస్తూ. ఈ కేసులో కొన్ని ముఖ్యమైన పాయింట్లు కీలకమైనవి కూడా నిందితుడి తల్లి మీదే ఆధారపడి ఉన్నాయి. మనం గమనిస్తే నిందితుడిని తల్లిగారికి ముగ్గురు మగవాళ్ళతో సంబంధం ఉన్నట్లు మనకు రుజువులతో కల్లారా తెలుస్తుంది. భర్త చనిపోయారు, ఆయన కళ్ళ ముందే ఆమెపై అత్యాచారం జరిగింది. ఆ జరిగినప్పుడు అది పల్లెటూరు, వారి ఇంటి ముందు ఎప్పుడూ కూడా జనంతో కోలాహలంగా ఉంటుంది అని వారే చెప్పడం జరిగింది. అంటే బలవంతం చేస్తున్నప్పుడు కాపాడమని కేకలు కానీ ఏమీ లేకుండానే చూస్తున్న ఆమె భర్త గారు కూడా అరవకుండా ఉన్నారా? సుబ్బలక్ష్మి భర్త గారు కదలలేని పరిస్థితిలోనే ఉన్నారు నిజమే, కానీ ఆయన గట్టిగా అరవగలరు కదా. అటువంటప్పుడు ఇద్దరు అరిస్తే కూడా పట్టించుకునే ఏరియా కాదు మీరున్న ఏరియా. వీరున్నది సాధారణమైన ఒక ఇరుకు బజార్లో, ఇంటికి ఇంటికి మధ్య పెద్ద గ్యాప్ కూడా ఉండదు. ఆ విషయాలు నేను ముందే సేకరించాను అంటూ జడ్జి గారికి వివరించాడు వేణుమాధవ్. మాలిని లేచి ఒక స్త్రీ అన్యాయం అయిపోయింది, ముగ్గురు మగవాళ్లతో సంబంధం అని చాలా తేలిగ్గా చెప్పేశారు వేణుమాధవ్ గారు. పరిస్థితులకు లొంగిపోయే సామాన్యమైన కుటుంబాల్లో ఉన్న స్త్రీలకు ఇటువంటి నిందలు తప్పవు మిలాడ్. సుబ్బలక్ష్మిని ప్రశ్నించండి అంటూ పిలిచారు. చెప్పండమ్మా మీ పేరు అని అడిగారు లాయర్ మాలిని. సుబ్బలక్ష్మి అండి అంటూ ఆ పల్లెటూరులో తను ఎంతో అమాయకంగా పని చేసుకుంటూ వ్యాధిగ్రస్తుడైన భర్తకు వైద్యం చేయించుకుంటూ అష్ట కష్టాలు పడుతున్నట్లు, భర్తతో తనకి శారీరకంగా ఏ సంబంధం లేకపోవడం జగపతి గమనించినట్లు, ఆమెను లొంగ తీసుకోవాలని అతని పచారీ కొట్టుకు వెళ్ళినప్పుడు రెండు మూడు సార్లు ప్రయత్నించాడని, అలా జరగకపోయేసరికి ఒక వర్షం కురిసిన రాత్రి ఉరుములు మెరుపులు శబ్దం, ఎవరికి వాళ్ళు తలుపులు బిగించుకొని ఉన్నారు. ఆ పరిస్థితుల్లో అటువంటి పరిస్థితుల్లో అనుకోకుండా జగపతి తమ ఇంట్లోకి చొరబడడం, తలుపులు కిటికీలు అన్నీ వేసేయడం, ఇంట్లో జరుగుతున్న గొడవ ఎవరూ వినడానికి కూడా వీలు లేకుండా తన మానాన్ని పోగొట్టుకున్నాను అంటూ వలవల ఏడ్చింది. కన్నీళ్ళైతే రాలేదు కానీ ఏడుస్తున్నట్లు మాత్రం కోర్టు మొత్తం చూసి పాపం బాధపడింది. ఎంతైనా ఆడది, ప్రస్తుతానికి మధ్య వయసులో ఉన్నది. సుబ్బలక్ష్మి గారిని నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను అని పర్మిషన్ తీసుకొని వేణుమాధవ్ అడగడం ప్రారంభించాడు. జగదీష్ చూపులు రౌద్రంగా కోపంతో రగిలిపోతూ ఉన్నాయి జగపతి వైపు చూస్తూ. ఈనాటి ఈ పరిస్థితి తన తల్లి జీవితాన్ని మరి పది మంది ముందు పంచినట్లు అయిపోయిందన్న బాధ, దీనంతటికీ కారణమైన జగపతి మీద మరింత కక్షతో రగిలిపోతున్నారు జగదీష్. వయస్సు ఉడుకు రక్తం ఉన్న వాళ్ళ మీద లేనిపోని లేని వాళ్ళు చేసే దౌర్జన్యాలు, ఇటువంటి పాఠాలు బాగా వంట పట్టించుకున్న జగదీష్ నిజానికి మంచివాడే. కానీ అతని మనసు మొత్తం కూడా చిన్నప్పటి నుంచి మార్చేసింది సుబ్బలక్ష్మి. ఒక్కోసారి భయంకరంగా జగదీష్ని భరించలేనట్లుగా కొట్టేసి తర్వాత జగదీష్ చేతులు పట్టుకొని, నా జీవితాన్ని నాశనం చేసింది జగపతి నీ తండ్రి, అందుకే నేను ఇలా కొడుతున్నాను నాన్న అంటూ బోరున ఏడ్చిన దృశ్యాలు కదులుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు జగదీష్ మనసులో. పసి వయసులో మనసులో పడిన ముద్రలు అంత తేలిగ్గా చెరిగేవి కావు. ప్రతీకార చర్యలను చిన్నతనం నుండే రగిల్చింది. వేణుమాధవ్ ప్రశ్నించడం మొదలుపెట్టారు. అసలు మీరు మూలపాలెం మనిషి కాదు, మీరు నిజానికి దేవదాసి వంశస్థులు. మీ తల్లిగారు అదే వృత్తిలో ఉండేవారు, నిజమేనా అని అడిగారు వేణుమాధవ్ గారు. నిజమే, నేను కానీ ఆ కులంలో పుట్టాను. కానీ నాకు మా అమ్మ బుద్ధులు నచ్చలేదు. అందుకే నాకు ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకొని గౌరవంగా బతకాలి అని నాకు దేనిలోనూ సరికాని అతనిని పెళ్లి చేసుకొని మూలపాలెంలో కాపరానికి వచ్చాను. వచ్చిన కొత్తలోనే అతను రోగగ్రస్తుడయ్యాడు. అప్పటి నుంచి నేను ఎంతో జాగ్రత్తగా బ్రతుకుతున్నాను. నేను పుట్టిన కులం అదే అయ్యేసరికి అందరికీ నా పట్ల ఒక రకమైన ఏహ్య భావం ఉండేది. అది నా తప్పు కాదు అన్నది సుబ్బలక్ష్మి. జగపతికి మతిపోతుంది. అసలు నిజం అనేది ఎక్కడా లేదు. నిజానికి తను తెలిసి తెలియని పదహారు సంవత్సరాల వయసులో బుట్టలో వేసింది. ఆ వయసులో తప్పో ఒప్పో తెలియక అవకాశం చిక్కినప్పుడల్లా ఆమెతో సుఖపడింది మాత్రం నిజం. అప్పుడు అది తప్పో ఒప్పో తెలీదు. కానీ ఒక రకంగా మత్తు పదార్థాలకు అలవాటు పడినట్లు పడిపోయాను సుబ్బలక్ష్మి శరీరానికి. ఏదైనా ఒక పనిలో పడితే అదే ధ్యాసలో ఉండే మనస్తత్వం జగపతికి చిన్నప్పుడు కూడా. అందువల్ల సుబ్బలక్ష్మితో శారీరక సంబంధం కూడా అలవాటు పడిపోయాడు. తల్లి చెప్పినా వినలేదు, అన్నయ్య చెప్పినా వినలేదు, అక్క ఎన్నోసార్లు చెప్పింది, అయినా తను వినలేదు. సుబ్బలక్ష్మి మంచి మంచి కూరలు వండి తిండి ద్వారా తన ఒంటి ద్వారా తనను ఆకర్షించి తనను పూర్తిగా లొంగదీసుకుంది. అలా అని తను చేసింది తప్పే. కానీ పెరిగిన వాతావరణం, అన్న తాగుబోతు, తండ్రి లేని ఇల్లు, చుట్టూ ఒక రకమైన లేబర్ కాలనీ పరిస్థితులు, ఆ రోజుల్లో ఆ విషయాలు అంతా చూసి చూడనట్లు పోయేవారు. దేవదాసి వంశంలో పుట్టిన సుబ్బలక్ష్మిది అంత తప్పుగా చెప్పలేదు. మగవాడిగా తనను ఎవరు మరీ మరీ ప్రశ్నించలేదు. కానీ చేసింది తప్పే అయినప్పుడు అది తప్పించుకోవడం సాధ్యం కాదు. జీవితంలో ఎప్పుడో ఒకసారి ఇలా కాళ్లకు అడ్డుపడడం, దానికి తట్టుకొని పడిపోవడం తప్పదు. ఈరోజు ఎంత గొప్ప స్థానంలో ఉన్నా కూడా ఈ కోర్టులో అందరూ వింతగా చూసే ఒక సాధారణమైన వ్యక్తిలా ఉండిపోయాను. తప్పు తప్పు చేశాను అందుకే, కానీ బలవంతంగా చేయలేదు. జగదీష్కి తండ్రి అని కూడా ఒప్పుకుంటాను. అది ఎందుకు అలా జరిగిందో అన్నది ఆ సర్వేశ్వరుడికే తెలియాలి. ఇప్పుడు ఈ సమస్యను తీర్చగలిగిన వాడు ఆ భగవంతుడు ఒక్కడే అని మనసులో అనుకొని కళ్ళు మూసుకున్నాడు జగపతి. ఇటువంటి మాటలు జాహ్నవి వింటే ఆమె మనసు ఎంత బాధపడుతుంది. గతాన్ని తలుచుకుంటే నాకు నాకే నా మీద చిరాకుగా ఉంది. బిడ్డలు పెరిగి పెళ్లి వయసు వచ్చి కూతురికి పెళ్లి చేసిన ఈ వయసులో నా మీద ఈ ముద్రపడి ఈ కోర్టులో అందరి ముందు దోషిగా నిలబడే కన్నా సిగ్గు ఇంకొకటి ఉందా? ఆడదైనా సుబ్బలక్ష్మి సిగ్గు లేకుండా అనవసరమైన అబద్ధాలు చెబుతూ ప్రతి ఒక్కరు జాలిపడేలాగా సందర్భానికి తగ్గట్టుగా నటిస్తోంది అని ఆలోచిస్తున్న జగపతిని బోన్లోకి రావాల్సిందిగా పిలిచారు. జగపతి అంటూ జగపతి రాజు పైకి లేచాడు. శ్రీకాంత్ ముందే భుజం తట్టాడు. ఏమీ భయపడకు, అన్ని సాక్ష్యాలు మన వైపే ఉన్నాయి. వాళ్ళు చెప్ అంతవరకు నిజం కాదు, అందరినీ అడుగుతారు, కావలసిన వాళ్ళు అందరూ ఇంట్లోనే ఉన్నారు, ఇబ్బంది లేదు అని చెప్పాడు శేషగిరి. జగపతి బోన్లో నిలబడ్డాడు. వేణుమాధవ్ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. జగపతి ఉన్నట్లు ఉన్నది ఉన్నట్లుగా చెబుతున్నాడు. అంటే ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టినవారు మీరు అంటున్న వేణుమాధవ్ వారి మాటకు అవును, దిగువ తరగతి కుటుంబాల్లో పుట్టాము మేము. అది ఒక మారుమూల పల్లెటూరు, మూలపాలెం, సౌకర్యాలన్నీ తక్కువ. అది కూడా ఇటువంటి చోట ఇప్పుడు ఇంత స్థాయికి వచ్చి స్థిరపడ్డాక తెలిసింది. అక్కడ పచారీ కొట్టు పెట్టుకొని పెద్దదైన మా కుటుంబ రక్షణ కోసం వ్యాపారం చేసేవాడిని. మీకు సుబ్బలక్ష్మి ఎలా పరిచయం అంటున్న వేణుమాధవ్ గారి ప్రశ్నకు సుమారుగా అప్పుడు నాకు పదిహేడు సంవత్సరాలు ఉండొచ్చు. తెలిసి తెలియని వయసు, చదువు సంధ్య ఏమీ లేవు. ఆకలేస్తే అన్నం తినడం, అన్నం కోసం తెలిసిన కష్టం చేయడం, ఇదే నాకు తెలిసింది. ఒక మూర్ఖత్వంలో ఏమీ తెలియదు. అటువంటి పరిస్థితుల్లో సుబ్బలక్ష్మి పచారీ సరుకుల కోసం నా కొట్టుకి వస్తూ ఉండేది. ఆమె మాటలు, చూపులు, ప్రవర్తన పదిహేడు సంవత్సరాల వయసులోనే తెలియని అలజడి సృష్టించింది నా మనసులో. పైగా ఆమె పెళ్లి పెటాకులు లేకుండా ఎవరితోనో లేచి వచ్చింది అని చెప్పుకునేవారు. అక్కడితో ఆమె పైన దృష్టి మారింది. మా ఇద్దరి మధ్య పరిచయం ఏర్పడింది అని చెప్తున్న జగపతి వైపు కోపంగా చూస్తున్నాడు జగదీష్. మరి సుబ్బలక్ష్మి గారి భర్త అప్పుడు ఆరోగ్యంగానే ఉండేవారా అన్నారు వేణుమాధవ్. లేదు లేదు, ఊర్లో చెప్పుకునే మాటల ప్రకారం సుబ్బలక్ష్మి భర్త దగ్గర చాలా ధనం ఉండడంతో అతనితో వచ్చేసింది పెళ్లి లేకుండా అంటారు. అది కూడా నాకు కరెక్ట్గా తెలీదు. కానీ ఆమె భర్తను లెక్క చేసేది కాదు, అది నేను చెప్పగలను. వయసు ఉడుకుతనంలో ఆమె భర్త ఉన్న ఇంటిలోనే ఎన్నోసార్లు సుఖపడ్డాం. నాకు భయం అన్నా కూడా వాడు కుక్కతో సమానం, ఏమీ భయపడకు అని చెప్పేది. తెలియని దానిలో తెలిసిన సుఖం పడడమే కానీ లోతుపాతులు తెలియని మనస్తత్వం ఉండేది నాకప్పుడు. ఆమె భర్త గమనిస్తూనే ఉండేవాడు. నిజానికి అప్పుడు నాకు అది తప్పు అని తెలియదు. అలవాటు అయిన తర్వాత పెద్దవాళ్ళు చెప్పినా నేను వినని మాట నిజం. సరే, మీరు ఉన్నది ఉన్నట్లు చెబుతున్నారు, బాగానే ఉంది. మరి పెళ్ళి అయిన తర్వాత అన్నారు వేణుమాధవ్ గారు. ఇంతలో మాలిని పైకి లేచి, నేను వాదిని కొన్ని ప్రశ్నలు అడగాలి మీలా అని అడగగానే జడ్జి గారు వారి ప్రశ్నలకు సమాధానం పూర్తి కానివ్వండి, ఆ తర్వాత మీరు ప్రశ్నించండి అని చెప్పారు. పెళ్ళి అయ్యింది నాకు పసిపిల్ల మనసుతో ఉన్న ఒక అమ్మాయితో. ఆమె పేరు జాహ్నవి. అన్యం పుణ్యం తెలియకుండా చాలా అమాయకంగా పుల్ల బోన్లో వచ్చిన లేడి పిల్లలా భయపడిపోతూ ఉండేది. మా ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో మా ఇంటి పరిస్థితులు భయంకరంగానే ఉండేవి. అలవాటైన మాకు లోపాలు తెలిసేవి కాదు. వారి ఇంట్లో కొన్ని సమస్యల వల్ల చిన్న వయసు ఆ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయడం జరిగింది అని చెప్పాడు జగపతి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఇంత కష్టపడుతున్నందుకు ఒక్క లైక్ చేయండి ప్లీజ్ నా కోసం.
వాదన పూర్తి కానివ్వండి అని జడ్జి గారు చెప్పడంతో మరొక ప్రశ్న వేశారు వేణుమాధవ్. నా పెళ్ళైన తర్వాత జాహ్నవి చిన్నపిల్ల మనస్తత్వం వల్ల మేమిద్దరం ఒకటి కాలేకపోయాం. అలవాటు పడ్డ విషయం మూలంగా ఆ తర్వాత కూడా ఒకే ఒక్కసారి నేను సుబ్బలక్ష్మితో కలవాల్సి వచ్చింది. అది కూడా ఆమె రెచ్చగొట్టింది. ఆ తర్వాత నా తల్లి తర్వాత తల్లి లాంటి మా అక్కగారు ఆ విషయాన్ని గమనించి మందలించారు. ఆ తర్వాత ఆమె చెప్పిన మాటల్లో నాకు జ్ఞానం వచ్చింది. ఆ తర్వాత నా భార్యతో నేను సంతోషంగానే ఉన్నాను. తర్వాత కూడా సుబ్బలక్ష్మి నన్ను చాలా ప్రేరేపించేది. నేను ఆమె వైపు చూడలేదు. నా తప్పు తెలుసుకున్నాను. ఆమె భర్త ముందు మేము అలా ప్రవర్తించడం ఎంత తప్పు అప్పుడు అర్థమైంది నాకు. నా తప్పు నేనే ప్రక్షాళన చేసుకోవాలి కొంచెమైనా అనుకున్నాను. ఆమె భర్తకు నేనే వైద్యం చేయించాను అని చెప్పి బాధగా చూస్తున్నారు జగపతి. కోర్టులో నిశ్శబ్దంగా ఆయన చెప్పిన మాటలు వింటూ చూస్తున్నారు. ఆయన అభిమానులు ఉన్నారు. అంతా అబద్ధం, శుద్ధ అబద్ధం అంటూ అరిచాడు జగదీష్. మీరేం మాట్లాడకూడదు, మీరు ఏం చెప్పాలి అనుకున్నా బోనులో చెప్పాలి అంటూ మందలించారు జడ్జి గారు. అబద్ధం చెప్పడం నాకు అలవాటు లేదు. ఎంతోమంది ఎన్నో తప్పులు చేసి నాటకాలు ఆడుతూ ఉంటారు. ఆ అవసరం నాకు లేదు అని చెబుతూ జగపతి నేను చెప్పింది అక్షరాలా నిజం అని చెప్పాడు దృఢచిత్తంతో. వేణుమాధవ్ గారు మాట్లాడుతూ ఎవరు పెద్ద రామచంద్రులు లేరు. జగపతి రాజు గారు ఈరోజు ఇలా కోర్టుకు రావడానికి కారణం డబ్బు. ఈ డబ్బు కోసం జగపతి గారి పతనానికి ఒక మాయా అస్త్రంలాగా కొడుకునే తయారు చేసింది ఈ సుబ్బలక్ష్మి. తప్పు చేయని వారు ఎవరు? కానీ తప్పు చేస్తాము అని ఒప్పుకునే ధైర్యం ఎంతమందికి ఉంది? మనకు చాలామంది నీతులు చెబుతారు, ఆచరించే వాళ్ళు ఉంటే బాగుండు. కానీ జగపతి తను చేసిన తప్పును ఒప్పుకుంటూ తను ఉన్నది ఉన్నట్లుగా చెప్పారు. తర్వాత లాయర్ మాలిని వాదించవలసిందిగా ఆదేశమిచ్చారు జడ్జి గారు. మాలిని జగపతి రాజును ఎన్నో ప్రశ్నలు వేసింది. వంకర టింకలు ప్రశ్నలు ఎన్నో వేసిన ఉన్నది ఉన్నట్లుగానే చెప్పాడు జగపతి. ఏమాత్రం తడబడు లేకుండా ఈ కేసు వచ్చే నెల పదిహేనవ తారీఖు వాయిదా వేస్తున్నాను అని కోర్టు కాల సమయం మించడంతో కేసును వాయిదా వేశారు. జగపతి వైపు సుబ్బలక్ష్మి వైపు చూస్తూ ఉంది. ఆ చూపుల్లో వెటకారం, ఒకప్పటి కోరిక, ఇప్పటి అహంకారం, నిన్ను మామూలుగా వదిలేది లేదు అన్నట్లు నిర్లక్ష్యమైన చూపుల ధోరణి కనిపించింది. జగదీష్ అవకాశం ఉంటే మళ్ళీ నాలుగు పోట్లు పొడిచి చంపేయాలి అన్నట్లు చూస్తున్నాడు జగపతి వైపు. సుందరం ఎంతో తేలిగ్గా చూస్తున్నాడు. శ్రీకాంత్ ఏం పనులు చేయాలో మొత్తం ఆలోచించుకొని అవన్నీ సిద్ధం చేయాలి అని నిర్ణయించుకున్నాడు. అదే విషయాన్ని శేషగిరికి నిదానంగా చెప్పారు, భయపడవద్దు అని. ఇంటికి బయలుదేరారు జగపతి. శేషగిరి శ్రీకాంత్ మెట్లు దిగుతున్నప్పుడు సుందరం సుబ్బలక్ష్మి వెకిలి నవ్వులు నవ్వుకుంటూ ముందుంది ముసళ్ళ పండుగ అంటూ వెటకారంగా అంటూ నవ్వుతున్నారు. జగపతి రోడ్డు మీద పిచ్చి కుక్కలు ఏదో అరుస్తూ ఉంటాయి. అంబారీ మీద వెళ్తున్న దేవుడిని చూసి వీళ్ళు అంతకన్నా హీనమైన వాళ్ళు అంటూ వెటకారంగా నవ్వాడు. నిజానికి తనకే గాని ఒక అవకాశం ఉంటే ఇద్దరు మెడలు పిసికి నిజం చెప్పిస్తాడు ఒక్క సెకండ్లో జగపతి. అలాగే అనుకున్నాడు శేషగిరి కూడా. తన తప్పు తెలుసుకోకుండా తప్పుడు దారిలో తప్పించుకు తిరుగుతున్న ఇటువంటి తప్పుడు ఆడమనిషి ఈనాడు నిలువెత్తు మానవత్వానికి రూపంగా నిలిచిన జగపతి రాజు మీద ఇటువంటి అభియోగాలు వేయడం ఎవరికీ నచ్చలేదు జగపతి అభిమానులకు. వాళ్ళు కూడా బాధపడుతూ సుందరం సుబ్బలక్ష్మి వైపు కోపంగా చూస్తూ వెళ్తున్నారు.
అంతా మంచి జరుగుతుంది, ఆలోచించకండి అని చెప్పాడు వేణుమాధవ్. శ్రీకాంత్తో కొన్ని విషయాలు మాట్లాడారు వేణుమాధవ్. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.